This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. మీకు వినిపించబోయే కథ మహర్షి, ఎపిసోడ్ నెంబర్ 116. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, హైప్ కూడా ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
హమ్మయ్యా, 4 రోజుల తర్వాత నన్ను ఇంటికి తీసుకొచ్చావన్నమాట అంటుంది మిథున. ఏం, ఈ 4 రోజులు నన్ను బాగా మిస్ అయ్యావా అని అడుగుతాడు వెంకట్ కన్నుగీటుతూ. నీకంత సీన్ లేదులే అని అంటుంది మిథున కాస్త కోపంగా. సరేలే, సీన్ లేకపోతే వదిలే, కానీ నాకు బాగా ఆకలి అవుతుంది, వెళ్ళి త్వరగా వంట చేయి, డిన్నర్ చేద్దాం అంటాడు. ఇప్పుడు ఒక్కదాన్ని వంట చేయడం అంటే నా వల్ల కాదు, నువ్వు కూడా ఇద్దరం కలిసి చేద్దాం అని అంటుంది. నిన్ను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాక తప్పుతుందా, పదా అని చెప్పి ఇద్దరు కిచెన్లోకి వెళ్ళి కొట్టుకుంటూ తిట్టుకుంటూ వంట చేస్తుంటారు. ఇక్కడ మహర్షి అవంతి డిన్నర్ చేయటం అయిపోతుంది. మిమ్మల్ని చిన్నగా పైకి తీసుకెళ్తాను మహర్షి గారు, ఇక మీరు ఇప్పట్లో కిందికి దిగొద్దు అని అంటుంది. సూర్యకాంతంలాగా నువ్వు అడ్డుపడుతుంటే ఇక నేనెలా దిగుతాను అని చెప్పి నవ్వుకుంటూ కుర్చీలో నుంచి లేస్తాడు. మహర్షిని జాగ్రత్తగా పట్టుకొని స్టెప్స్ ఎక్కి తీసుకెళ్తూ ఉంటుంది అవంతి. వాళ్ళిద్దరూ అలా కలిసిపోతుంటే సర్వెంట్స్ ఇద్దరు కూడా సంతోషపడుతుంటారు. అవంతి మహర్షిని బెడ్ దగ్గరికి తీసుకెళ్తుంటే, నేను సోఫాలో పడుకుంటాను అవంతి అని అంటాడు. అమ్మో, ఇలాంటి పరిస్థితిలో సోఫాలో పడుకోకూడదు, బెడ్ మీద ఫ్రీగా పడుకోండి అని చెప్పి మహర్షిని బెడ్ మీద పడుకోబెట్టి దుప్పటి కప్పుతుంది. పోనీ నువ్వు కూడా బెడ్ మీద పడుకో అని అంటాడు. బెడ్ మీద పడుకోవటానికి అవంతి సంకోచిస్తూ ఉంటుంది. నేనేమీ నిన్ను తాకన్లే, దూరంగానే పడుకుంటాను అంటాడు మహర్షి. అలా అని కాదు మహర్షి గారు, నాకే కుదురుగా పడుకోవటం రాదు, మీ గాయానికి తగులుతానేమో అని నా భయం అని అంటుంది. ఏమీ తగలవులే, నీకు సోఫాలో పడుకునే అలవాటు లేదు కదా, వచ్చి పడుకో అని అంటాడు. సరే అని చెప్పి బెడ్ లైట్ ఆన్ చేసి మహర్షి పక్కకొచ్చి పడుకుంటుంది. తనకి అలా మహర్షి పక్కన పడుకోవటం కాస్త కొత్తగా అనిపిస్తూ, మీరు ఇంత మంచివారే ఉండి ఒక్క అమ్మాయిల విషయంలో ఎందుకు మహర్షి గారు అలా అయిపోయారు అని మనసులో అనుకొని బాధపడుతూ ఉంటుంది.
ఏం ఆలోచిస్తున్నావు సూర్యకాంతం అని అడుగుతాడు నిదానంగా తన వైపుకు తిరిగి. ఏం లేదు మహర్షి గారు అని అంటుంది. 4 రోజుల నుంచి హాస్పిటల్ నీకు సరిగ్గా నిద్రలేదు, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా హాయిగా పడుకో అని అంటాడు. ఇప్పుడు కూడా నాకు నిద్ర రావటం లేదు మహర్షి గారు అని అంటుంది. సరే, నేను నీకు నిద్ర వచ్చేలా చేస్తాను ఉండు అని చెప్పి చెయ్యిని తన చెవి వెనక తీసుకువెళ్ళి సున్నితంగా చెవి వెనక వేలుతో రాస్తూ ఉంటాడు. అలా రాయడంలో ఏం మర్మం ఉందో ఏమో, అవంతి కొన్ని నిమిషాలకే నిద్రలోకి జారుకుంటుంది. నిద్రలో అమాయకంగా కనిపిస్తున్న తనని చూస్తూ ప్రేమగా తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఇక్కడ వెంకట్ కూడా రూములోకి వచ్చి బెడ్ మీద పడుకుంటాడు. మరికొద్దిసేపటికి మిథున కూడా వెంకట్ పక్కకొచ్చి పడుకొని, ఇప్పుడే చెప్తున్నా, మళ్ళీ నన్ను కిస్ చేయాలని చూసావో ఊరుకోను అని బెదిరిస్తుంది. అసలు నేను నిన్ను ఎప్పుడు కిస్ చేశానని మళ్ళీ అంటూ బెదిరిస్తున్నావు అని అంటాడు కాస్త కోపంగా. కిస్ చేయకపోతే నీ పెదవుల మీద నా లిప్స్టిక్ ఎలా వస్తుంది? నాకు కహానీలు చెప్పాలని చూడకు అని చెప్పి ఎప్పట్లాగానే తన పవిట కొంగు తీసి పక్కకు వేసి పడుకుంటుంది. అబ్బా, ఈ ఎక్స్పోజింగ్తో చంపుతున్నావే, ఎలాగో మనకి శోభనం జరిగిపోయింది కదా, మళ్ళీ మనం అంటూ దగ్గరికి రాబోతుంటే మిథున ఒక్క చూపు చూస్తుంది. వెంకట్ ఆ చూపుకి భయపడి వద్దులే అని అక్కడే ఆగిపోయి ఎక్స్పోజింగ్ చేసి చంపుతూ దగ్గరికి రానివి కూడా చేస్తుంది రాక్షసి అని తిట్టుకుంటూ పడుకుంటాడు. అర్ధరాత్రి ఒక్కటవుతుండగా వెంకట్ గాఢ నిద్రలో ఉంటాడు. మిథున మేలుకొని గాఢ నిద్రలో ఉన్న వెంకట్ని చూసి నవ్వుకుంటూ నిదానంగా దగ్గరికి వచ్చి కాస్త లేచి వెంకట్ పెదవుల మీద కిస్ చేస్తుంటుంది. వెంకట్ సడన్గా కళ్ళు తెరిచి అది చూసి షాక్ అవుతుంటాడు. వెంకట్ కళ్ళు తెరవడం చూసి మిథున కూడా షాక్ అవుతూ, చచ్చాను, ఇలా దొరికిపోయానేంటి అని అనుకుంటూ మిథున వెంకట్ మీద నుంచి లేచి బెద్దురుగా చూస్తుంటుంది. వామ్మో వామ్మో, ఎంత మోసం, ఎంత దగ అంటూ వెంకట్ గుండెలు బాదుకుంటూ లేచి కూర్చొని, రోజు నన్ను కిస్ చేస్తూ ఏమీ ఎరగనట్టు నాతో గొడవ పడుతున్నావా అని అడుగుతాడు. నేనేమీ కిస్ పెట్టలేదు, నీ పెదవుల మీద దోమ వాలితే ఆ దోమని తీస్తున్నాను అంతే అని అంటుంది.
అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి. నా పెదవుల మీద దోమ వాలితే నీ పెదవులతో తీస్తున్నావా అని అడుగుతాడు వెటకారంగా. అయ్యో, అనవసరంగా ఈ వెంకట్కి దొరికిపోయానే అని మనసులో అనుకుంటుంది. రోజు నాకు ఇలా ఎన్నిసార్లు కిస్ పెడుతున్నావు అని అడుగుతాడు సీరియస్గా చూస్తూ. రోజు ఏమి పెట్టట్లేదు, ఈ రోజే పెట్టాను, అది కూడా ఏదో నిద్రలో పెట్టాను అంటూ కవర్ చేయాలని చూస్తుంది. ఆహా, నిద్రలో కిస్ పెట్టావా? పాపం ఎంత అమాయకురాలివో. నిద్రలో ముద్దు పెట్టేదానివైతే కళ్ళు తెరిచి ఉండి అంత బెరుకుగా ఎందుకు చూస్తున్నావమ్మా అని వెటకారంగా అడుగుతాడు. నేనేం బెరుకుగా చూడట్లేదు, ధైర్యంగానే ఉన్నాను అని అంటుంది తడబడుతూ చెప్తూ. సరే అయితే నాకు కూడా నిద్రలో కొన్ని పనులు చేయటం అలవాటు, నేను కూడా అవి చేసుకుంటాను అని అంటాడు వెంకట్. ఏ పనులు చేస్తావు? ఇప్పుడు పనులన్నీ అయిపోయినాయి, గిన్నెలు కడిగి కిచెన్ క్లీన్ చేయటం అన్నీ అయిపోయాయి కదా అని అంటుంది. ఆ పనులు కాదులే, నాకివాళ ఇంకా కొత్త కొత్త పనులు చేయాలనిపిస్తుందిలే అంటూ వెంకట్ వెన్ను విరుస్తుంటాడు. అది చూసి బెదిరిపోతూ, కొత్త పని అంటే ఏం పని అని అడుగుతుంది అనుమానంగా. ఏం పనో చూపిస్తాను చూడు అంటూ తనని పడుకోబెట్టి తన మీదకి వాలిపోతాడు. ఏ వెంకట్, ఏం చేస్తున్నావు? నా మీద లే అని అంటుంది మిథున. ఏం పనులని అడిగావు కదా, ఏం చేస్తున్నానో చూడు అంటూ కింద తన చీర కుర్చీలు పీకి తన మెడ వంపులో కిస్ చేస్తుంటాడు. దాంతో మిథున శరీరం ఏదేదో అవుతుంది. అబ్బా వెంకట్, ప్లీజ్ నన్ను వదులు అంటూనే వెంకట్ని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. వదులుతాను, నా పని మొత్తం పూర్తయ్యాక అప్పుడు వదులుతాను, అప్పటి వరకు నన్ను చచ్చినట్టు భరించాల్సిందే అని చెప్పి తన పెదవులు ఆక్రమించుకొని గాఢంగా కిస్ చేస్తుంటాడు. దాంతో తన బాడీలో కలిగే ప్రకంపనలకి చచ్చినట్టు సహకరించాల్సి వస్తుంది మిథున. కాసేపు తన పెదవులతో ఆడుకొని వదిలేసి, నువ్వు పెట్టిన కిస్ కంటే నేను పెట్టిన కిస్ బాగుంది కదా అని అడుగుతాడు కన్నుగీటుతూ. నీ కిస్లో ఏ మాయ ఉంది వెంకట్, నీకు నేను ఇలా సరెండర్ అయిపోతున్నానేంటి అని అంటుంది వెంకట్ని మత్తుగా అల్లుకుపోతూ. ఇంకా ఇంకా నా మాయలు చూపిస్తాను ఉండు అని చెప్పి పూర్తిగా తన మీదకి వాలిపోతాడు. అబ్బా కన్నా, నన్ను చంపుతున్నావు అంటూ రెండు చేతులతో వెంకట్ని చుట్టుకుంటూ అస్కీ వాయిస్తో చెప్తుంది. తన అందాలు చూసి వెంకట్ కూడా మైమర్చిపోతూ, కిసులతోనే కాదు చేస్తులతో కూడా చంపుతాను చిన్ను అంటూ తనని పూర్తిగా ఆక్రమించుకొని తనలో కలిసిపోతుంటాడు.
అలా దుష్టశక్తి అష్టదరిద్రుడు నుంచి కన్నా చిన్ను అనే పేర్లు వాళ్ళ రొమాన్స్లో కలిసిపోతాయి. మరి మన సూర్యకాంతానికి కూడా నిలకడగా పడుకోవటం రాదు కదా. నిద్రలో ఉన్న మహర్షి కళ్ళు తెరిచి చూసేసరికి అవంతి మహర్షి గుండెల మీద తలపెట్టి చెయ్యిని మహర్షి నడుముకి చుట్టేసి కాళ్ళు మహర్షి మీద వేసి పడుకుంటుంది. తనని అలా చూసి మహర్షి నవ్వుకుంటూ, ఈ సూర్యకాంతం కంటే చిన్నపిల్లలు నిలకడగా పడుకుంటారేమో అని అనుకొని తన నుదుటిన ముద్దు పెట్టుకొని తనని ఇంకా హత్తుకొని పడుకుంటాడు. మార్నింగ్ అవంతి లేచేసరికి పక్కన మహర్షి ఉండడు. కళ్ళు నలుపుకుంటూ లేచి కూర్చునేసరికి మహర్షి అప్పుడే స్నానం చేసి టవల్ కట్టుకొని బయటకొస్తాడు. శరీరం మీద చిన్నపాటి గాయంతో కనిపిస్తూ షర్ట్ లేని మహర్షి బాడీని చూసి అవంతి ఇబ్బందిగా సిగ్గుపడుతూ ఉంటుంది. మహర్షి అది గమనించి నవ్వుకుంటూ మీద ఇంకొక టవల్ కప్పుకొని, కాసేపు పడుకోపోయావు సూర్యకాంతం అని అంటాడు. ఇప్పటికే ఎక్కువసేపు పడుకున్నాను మహర్షి గారు అన్నట్టు నేను నిలకడగా పడుకున్నానా లేకపోతే మీ మీద కాలు చేతులేమైనా వేశానా అని అడుగుతుంది తను ఎలా పడుకుందో గుర్తులేక. కాలు చేతులేం కర్మ, తల కూడా నా గుండెల మీద పెట్టి దాదాపు నా మీదనే పడుకున్నావు అని మనసులో అనుకొని, అదేమి లేదులే సూర్యకాంతం, నువ్వు రాత్రి ఎలా పడుకున్నావో అదే స్థానంలో పడుకున్నావు, నన్ను అస్సలు టచ్ చేయలేదులే అని అంటాడు. నిజంగానే నేను అంత బుద్ధిగా పడుకున్నానా అని అడుగుతుంది అనుమానంగా చూస్తూ. నేను చెప్తున్నాను కదా, నేను నిద్ర లేచేసరికి రాత్రి నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడే పడుకున్నావు అని అంటాడు. అయితే పర్వాలేదు అని చెప్పి మహర్షికి బట్టలు తీసిచ్చి, వెళ్ళి ఫ్రెష్ అయి మీకు కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పి వెళ్తుంది. తనలో వచ్చిన మార్పుకి మహర్షి సంతోషపడుతూ, నా సూర్యకాంతం నాతో ఇలా మాట్లాడుతుందని అస్సలు ఊహించలేదు అని అనుకొని, కానీ పైకి ఇలా మాట్లాడుతుంది కానీ లోపల మాత్రం నా క్యారెక్టర్ గురించి బాధపడుతూనే ఉంది అని అనుకొని మహర్షి కూడా బాధపడుతుంటాడు. రెండోసారి శోభనం చేసుకున్న వెంకట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దాము. దుప్పటి ముసుగులో ఇద్దరు పడుకొని నిద్రపోతూనే ఉంటారు. మిథున వెంకట్ని హగ్ చేసుకుని వెంకట్ హృదయం మీద పడుకొని నిద్రపోతుంటుంది.
వెంకట్ నిదానంగా మేలుకొని ఆదమర్చి నిద్రపోతున్న తన్ని గుండెల మీద చూసుకుని నవ్వుకుంటూ తన తల మీద ముద్దు పెట్టుకొని, రాత్రి ఒక్కటే అల్లరితో నన్ను నిద్రపోనివ్వకుండా చేసి తను మాత్రం ఇప్పుడు హాయిగా నిద్రపోతుంది రాక్షసి అని అనుకొని తన తల నిమురుతూ, ఏ మొద్దు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఇక నన్ను వదిలితే నేను లేస్తాను అని అంటాడు. కానీ మిథున నిద్ర నుంచి లేవలేక, నేనిప్పుడు లేవలేను, నేను ఇలాగే కాసేపు పడుకుంటాను, నువ్వు కూడా లేవద్దు అంటూ వెంకట్ని లేవనివ్వకుండా ఇంకా హత్తుకుంటుంది. అలా అంటే ఎలా, నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళాలి కదా అని అంటాడు తనని దగ్గరికి తీసుకుంటూ. రాత్రి నువ్వు చేసిన దాడికి నా ఒళ్ళంతా నొప్పులున్నాయి, ఇవాళిద్దరం లీవ్ పెట్టేద్దాం ప్లీజ్ అని అంటుంది. వెంకట్ నవ్వి, అయితే నువ్వు లీవ్ పెట్టుకో, నేను వెళ్తాను అని అంటాడు. వీల్లేదు, నువ్వు కూడా ఉండాల్సిందే, మనం కాసేపు ఇలాగే పడుకుందాం అంటూ వెంకట్ మీదకి వచ్చి పెదవుల మీద కిస్ చేస్తుంటుంది. వెంకట్ ఆ ముద్దుకి తోడై తన పెదవుల్ని కాసేపు ముద్దాడి, ఏయ్ ఒళ్ళు నొప్పులు అంటూనే నన్ను మళ్ళీ రెచ్చగొడుతున్నావేంటి అని అంటాడు. ఈ ఒళ్ళు నొప్పులు పోవాలంటే మనం కాసేపు ఇలా పడుకోవాల్సిందే అని అంటుంది. పడుకోవటం కాదు, పని కావాలని చెప్పవే అంటూ నవ్వుతూ తనని పక్కకు పడుకోబెట్టి మళ్ళీ తన మీదకు చేరిపోతాడు. అలా ఇద్దరూ ఆఫీస్కి డుమ్మా కొట్టి ఎంజాయ్ చేస్తుంటారు. గౌతమ్ ఆఫీస్కి రెడీ అయి తాన్యా దగ్గరకు వచ్చి సోఫాలో కూర్చొని పేపర్ తిరిగేస్తూ, ఏ డెవిల్ ఎంతసేపు అని అడుగుతాడు. రూమ్లో రెడీ అవుతున్న తాన్యా అది విని, అయిపోయింది సార్, ఓ 5 minutes అంటూ హెయిర్ దువ్వుకుంటూ ఉంటుంది. తాన్యా టిఫిన్ చేసిందా రంగమ్మ అని అడుగుతాడు డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతున్న రంగమ్మను చూసి. ఇంకా చేయలేదు బాబుగారు, రాత్రంతా ఏదో ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉదయం లేటుగా లేచారు అని చెప్తుంది. తాన్యా బయటకొచ్చి, ఇక వెళ్దామా సార్ అని అడుగుతుంది. నిద్ర లేకుండా ఎర్రగా మారిన తన కళ్ళు చూసి, మొన్నటి వరకు నీకు హెల్త్ బాలేదు, మళ్ళీ నిద్ర మానుకొని నిన్ను ఎవరు వర్క్ చేయమన్నారు అని అడుగుతాడు. రాత్రి నిద్ర పట్టక వర్క్ ఉంది కదా అంటూ చేస్తూ కూర్చున్నాను సార్ అని అంటుంది. సరే టిఫిన్ కానివ్వు వెళ్దాం అంటాడు. ఇప్పటికే లేట్ అయింది సార్, టిఫిన్ ఏమీ వద్దు, వెళ్దాం పదండి అని అంటుంది.
నువ్వు లేటుగా వచ్చినా నిన్ను తిట్టేవాళ్ళు ఎవరూ లేరులే, ముందు టిఫిన్ చెయ్యి అని అంటాడు. ఆకలిగా లేదులే సార్ అని అంటుంది. ముందు తినమని చెప్పానా అని కాస్త సీరియస్గా చెప్పి, రంగమ్మ తనకి టిఫిన్ ప్లేట్లో పెట్టు అని అంటాడు. సరే బాబుగారు అని చెప్పి రంగమ్మ ప్లేట్లో టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. చెప్తే వినరు సార్ మీరు అంటూ తాన్యా వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని, మీరు కూడా కంపెనీ ఇవ్వడానికి రావచ్చు కదా అని అంటుంది. నేను నీలాగా కాదు, ఆల్రెడీ టిఫిన్ చేసి వచ్చాను, నువ్వు కానివ్వు అంటాడు. సరే అని చెప్పి తాన్యా టిఫిన్ చేస్తుంటుంది. కొద్దిసేపటికి ఇద్దరు బయలుదేరి వెళ్ళిపోతారు. రంగమ్మ వాళ్ళు వెళ్ళిపోవడం చూసి వర్షకి ఫోన్ చేస్తుంటుంది. రంగమ్మ ఫోన్ కోసం ఎదురు చూస్తున్న వర్ష లిఫ్ట్ చేసి, చెప్పు రంగమ్మ, ఏం జరుగుతుంది అక్కడ అని అడుగుతుంది. మీ అనుమానం నిజమేనమ్మా, ఇద్దరూ ప్రేమించుకుంటున్నారని తెలుస్తుంది. గౌతమ్ సార్ తాన్యా మేడంని ఓ పసిపాపలా చూసుకుంటున్నారు. ఇప్పుడు కూడా తాన్యా మేడం టిఫిన్ వద్దు అంటే గౌతమ్ సార్ తను టిఫిన్ తినే వరకు వదల్లేదు. ఇంతకుముందు చిన్న రూములో ఉన్న తనని ఇప్పుడు ఈ ఫామ్ హౌస్లోకి తీసుకొచ్చారని వాళ్ళ మాటల్లో తెలిసింది. ఇద్దరూ బాగా దగ్గరైపోతున్నారు అని చెప్తుంది రంగమ్మ. అది విని వర్ష షాక్ అవుతూ, అది నా బావని ప్రేమించడం ఏంటి? అసలు బావ కూడా బుద్ధి లేకుండా ఇలా ఎలా చేస్తున్నాడు? వరసకి మరదలైన నన్ను ఏ మాత్రం లెక్క చేయకుండా దాని వెంట తిరుగుతూ దాని బాగోగులు చూడటమేంటి అని మనసులో తిట్టుకొని, ఎప్పటికప్పుడు నాకు అక్కడి విషయాలు చెప్తున్న రంగమ్మ అని చెప్పి ఫోన్ పెట్టేసి, నేను సైలెంట్గా ఉంటే వాళ్ళు ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, వాళ్ళిద్దరు ఒక్కటైతే ఇంకేమైనా ఉందా? నా ఫ్రెండ్స్ ముందు నా పరువు పోతుంది. తొందరగా వాళ్ళిద్దరి మధ్యలోకి దూరిపోయి వాళ్ళని విడగొట్టాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.